నా పేరు దామోదర్ అంజన వాస్తాత, జ్యోతిష నిపుణుని. లక్ష సర్పం గంట బిల్లు కొడుతూ మా వీళ్ళు వస్తుంటాయి. ఉత్తర ఈశాన్య వీధి చూపు చిన్న పనితోటి పెద్దగా డెవలప్మెంట్ అయ్యేది. సొమ్ము సొంతం బంగారం వస్తువులు కానీ ఇంటి ఇప్పుడు పువ్వులు ఆరు కాయలు లెక్క ఉండేది అంటే ఉత్తరం ఈశాన్య వీధి చూపు ఉంటుంది, ఇంటికి కొంచెం తగులుతుంది. అంటే మన ఇట్లున్నాం అనుకో, ఇది కుడి సైడే, మళ్ళీ ఇటు వస్తే ఉత్తరం పెట్టుకుంటే కుడి కుడి సైడ్ అంటే ఉత్తర ఈశాన్యకి మనకు వీధి చూపు తగులుతుంది కాబట్టి ఉత్తర ఈశాన్యంలో సిరి సంపదలు, భోగ్య భాగ్యాలు, ధనం తక్కువతో ఎక్కువ లాభం వచ్చి సొమ్ము పైసలు కూడబెట్టి మంచిగా డబ్బు బ్యాంక్ బ్యాలెన్స్ ఉండేది, నిండు కుండలాగా ఉండేది. ఈ వీధి సూపు చల్లగా చూస్తూ ఉంటుంది. కోడలు లెక్క కానీ భార్యకి కానీ సొమ్ము సొందాలు వాళ్ళకు ఉంటే ఆభరణాలు, భూషణాలు, వెండి వస్తువులు పల్యాలలో తినేది కూడా ఉత్తర ఈశాన్య వీధి సూపు ఉన్న వాళ్ళు తింటారు. అంత గొప్పగా పోతాడు. ఆర్థిక అనేది నష్టం అనేది జరగదు. వీధి సూపు నలుగురిలో గౌరవం పోతా ఉంటుంది, ప్రజాదరణ బాగుంటుంది, కష్టం తక్కువ, వీళ్ళు కష్టం చేయలేరు. వ్యాపారంతో మాటలతోటి లెక్కలతోటి వీళ్ళు పైకి పోతా ఉంటారు. అసలు సబ్సిడీ గంట బిల్లు కొడితే మా వీళ్ళు.